చేస్తున్న మన కర్నూలు సత్యనారాయణ గారు గురించి చాలా మంది చాలా విషయాలు చెప్పారు. మరి ఆయన మన ఉద్దేశించి ఆయన కూడా కొన్ని ఆయన అనుభవాలు, ఆయన ఆలోచనలు, ఆయన వృత్తి కార్యక్రమంలో వచ్చిన ఎక్స్పీరియన్స్ కూడా మనతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతూ మరి ఆయనకి ఆయన మాట్లాడవలసింది కోరుతున్నాం.
సభాయ నమః. సభకు ఇచ్చేసినటువంటి మా ప్రధానోపాధ్యాయులైనటువంటి
95 96 మా బ్యాచ్.
జిహెచ్ఎం గారు రాంబాబు గారికి, సభను అలంకరించినటువంటి మా ఉపాధ్యాయుని జిహెచ్ఎంస్కి అందరికీ నా నమస్కారాలు. నా గురించి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. అలాగే మా బంధు మిత్రులు అందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నా నమస్కారాలు. పదవీ విరమణ జరిగి ఇప్పటికప్పుడే 4 రోజులు అవుతుంది, నాలుగో రోజు అయినప్పటికీ ఈరోజు ఈ సభా వేదికని సరదాగా జరుపుకుందామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. దాని గురించి వచ్చినటువంటి అందరకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను నా గురించి చెప్పాలి అంటే ఒక రకంగా చాలా గొప్పగా మీరందరూ వచ్చారు. మొట్టమొదట నేను మాట్లాడే ముందు నేను ఇంత ఈ స్టేజ్లో ఉండడానికి మా అన్నయ్య చెప్పినప్పటికీ అది వాస్తవం. ఎంచేతంటే మా అన్నయ్యలే మా తల్లిదండ్రుల తర్వాత మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. ఇప్పుడు అన్నయ్య ఏంటంటే అన్నయ్యలాగే అలాగే వదినలాగే కాకుండా మాకు తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు అంటే వాళ్ళు అయినటువంటి మా యొక్క అన్నదమ్ముల యొక్క అన్యోన్యత నిజంగా చెప్పనలవి కానటువంటిది, అంత ఇంత కాదు. అయితే మా ఫాదర్ టీచర్ అయింది చెప్పుకోవడానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. అయితే మా ఫాదరు యొక్క పుట్టుపూర్వోత్తరాలు చెప్పడం మేము ఈ స్టేజ్లో మేమందరం చాలా గర్విస్తున్నాం. వాళ్ళ యొక్క డిసిప్లినే మాకు ఇంతవరకు నేర్పింది, ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. అయితే ఈ చదువు విషయంలో ఇప్పుడు మా అన్నయ్య చెప్పినట్లుగా అది అంతా ఇంత కాదు. చెప్పాలంటే ప్రతి విషయంలోనూ కూడా మా పెద్ద బ్రదరు రామకృష్ణ గారు, శ్రీరామకృష్ణమూర్తి ఎక్కడున్నా ఒకసారి ఇలా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
కారణమైనటువంటి మా పెద్దన్నయ్య మా ఫాదర్ తర్వాత ఫాదర్ లాగా లేకపోయినప్పటికీ ప్రతి విషయం కూడా నన్ను ముందుకు నడిపిస్తూ ప్రతి విషయంలోనూ కూడా నేనున్నాను. అదే మేము మా యొక్క కుటుంబం వ్యవసాయ కుటుంబం అయినప్పటికీ మా ఫాదర్ నేను ఎదిగేటప్పటికీ మా యొక్క కుటుంబం ఒక స్టేజ్కి వచ్చింది. ఆ స్టేజ్కి పునాదులు ఎవరు అంటే మా పెద్ద అన్నయ్య, అలాగే మా చిన్న అన్నయ్య, వీళ్ళే పునాదులు. ఆ పునాదుల మీదే నేను నా యొక్క బిల్డింగ్ నిలబడి ఉంది. అంటే నేను ఎప్పుడైనా సరే పొలానికి వెళ్తే, ఒరే నువ్వెందుకురా, నువ్వు వెళ్ళిపో అని ఇప్పటికీ నువ్వు పొలంలో ఉండి నువ్వేం ఇక్కడ రావద్దు, నువ్వు చదువుకో అని చెప్పినటువంటి వ్యక్తి మా అన్నయ్య. నేనేదో కనీసం అంటే క్యారేజీ పొలంలో పట్టుకెళ్తే వద్దు నువ్వు వద్దు, నువ్వు వెంటనే వెళ్ళిపో. ఇప్పటికీ నాకు గుర్తు, నా మనసులో ఇప్పటికీ మిగులుతూ ఉంటుంది. అది ఎక్కడో కాదు, మా రేవడని ఉండేది. ఆ రేవడిలో ఆ ప్లేస్లో ఇప్పటికే నాకు గుర్తు. దుక్కు దున్నుతూ నువ్వు ఇక్కడ వద్దు, నువ్వు వెళ్ళిపో, వెంటనే వెళ్ళిపో, స్కూల్కి వెళ్ళిపో అని చెప్పినటువంటి రోజు. ఆ యొక్క ఇన్స్పిరేషనే మాలో ఎంత ఈ స్టేజ్కి తీసుకొచ్చింది అని చెప్పడానికి నేను ఎంతో గర్విస్తున్నా. అయితే తన యొక్క జీవితాన్ని దారిపోస్తూ మా గురించి అంటే ఎస్పెషల్లీ నేను చిన్నవాడిని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఫీల్డ్లోకి వద్దు, నువ్వు వెళ్ళిపో, నువ్వు చదువుకో, నేను చూసుకుంటాను అని చెప్పినటువంటి వ్యక్తి మా అన్నయ్య. అలాగే మా ఇద్దరు బ్రదర్స్లు చూసినప్పటికీ ఎంతో మేము పొడవుగా ఉన్నట్టుగా అనిపిస్తాం, కానీ అంత ఉన్నతమైనటువంటి వ్యక్తి అని చెబుతున్నాం ఈ సభాముఖంగా. ఇంకా మా చిన్నన్నయ్య గురించి చెప్పాలంటే కాలేజీ విషయంలో అంటే 10th క్లాస్కి వచ్చాను అని చెప్తున్నటువంటి వ్యక్తి మా చిన్న బ్రదరు. స్టడీ విషయంలో ఎక్కడ చదువుకోవాలి, ఏం చెయ్యాలి, ఏ కాలేజీలో చదవాలి అని చదివిస్తూ దానికి తగినటువంటి ఫీజు అవి కడుతూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ చదువుకో, ఇది చేసుకో నువ్వు చదవగలిగిన కోర్సు తీసుకో అని కాలేజీ తీసుకెళ్ళి, తను ఆ కాలేజీలో చదువుకున్నాడు కాబట్టి, అంటే ఎక్కడో కాదు, ఎంఆర్ కాలేజీ పెద్దాపురం. ఆ పెద్దాపురంలో అక్కడ తీసుకెళ్ళి అక్కడ చదువుకున్నటువంటి కాలేజీ కాబట్టి, అక్కడ పొజిషన్ తెలుసు కాబట్టి ఆ కాలేజీ తీసుకెళ్ళి జాయిన్ చేసి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా చిన్నన్నయ్య. అయితే ఏమైనా సరే డబ్బులు ఏమైనా అవసరమా, ఈ ఫీజు కట్టాలా, లేకపోతే నీకు ఏంటి, నీకు ఏమైనా డబ్బులు కావాలంటే తీసుకో అని భరోసా ఇచ్చి మరీ ఇంటికి వచ్చేవాడు అనమాట. అది అప్పటికి ఆ రోజు చెప్పినటువంటి మాట ఇప్పటికీ నాకు కూడా చాలా గుర్తు. అది అన్నయ్య గుర్తుందో లేదో. అటువంటి విషయాలలో ఉంటూ ఈ స్టేజ్కి వీళ్ళిద్దరే నాకు పెద్ద పునాది అనమాట. అయితే ఆ చదువుకునేటప్పుడు మా అన్నయ్య, మా వదిన రామ్మ, అలాగే మా పెద్ద వదిన అయితే తల్లి తర్వాత తల్లే చెప్పాలంటే నాకే కాదు, మా యొక్క ఫ్రెండ్స్ అందరికి కూడా మా వదిన అంటే బాగా సుపరిచితం. ఎందుకంటే ఎవరైనా సరే మా ఇంటికి వచ్చారంటే నా ఫ్రెండ్స్ అనేటప్పటికి వెంటనే మా వదిన కూర్చోబెట్టి ఆప్యాయతగా ఏం కావాలి, ఏం చేయాలి, కూర్చో, చదువుకో, వస్తాడు, మీ ఇద్దరు కలిసి చదువుకోండి అని చెబుతూ ఉండేదన్నమాట. ఏ స్టేజ్లో అయితే ఇంటర్మీడియట్ స్టేజ్లో నేను కాలేజీకి వెళ్ళాలంటే నాకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండేదన్నమాట మా వదిన. అయితే వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు మాకు కావాల్సినటువంటి ఏ విధమైనటువంటి సదుపాయాలైనా సరే అన్ని చేసినటువంటి వ్యక్తులు వీరే అని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. తర్వాత మిగిలినటువంటి చిన్నవదిన కూడా, చిన్నవదిన అయితే మాకు చిన్నవదినే గాని పేరు ఆ అన్నయ్య కంటే ఎక్కువగా సనువుగా, అన్నయ్య కంటే చిన్నదిన దగ్గరే నేను ఎక్కువ సనువుగా ఉంటాను. ఏం చేద్దంటే ఏదైనా సరే ఏ కర్రీ చేసినా ఏం చేసినా ఆ వదిన చేసింది బాగుంటుంది, నేను తినాలి అనేటువంటి యొక్క ఆకాంక్ష నాలో ఉండేదన్నమాట. అంటే మా అన్నయ్య వదినకి చెప్పకపోవచ్చు, నేను ఈరోజు చెప్తున్నాను వదిన. ఏం చేద్దంటే కర్రీస్ అంటే అంత పర్ఫెక్ట్గా చేస్తూ చేస్తూ నాకు కావాల్సినటువంటి అన్నీ కూడా అవి చేస్తూ ఉండేదన్నమాట. ఇది మా యొక్క బిల్డప్. అంటే బిల్డింగ్ నేను ఈ స్టేజ్కి రావడానికి కారణం వీరే బిల్డర్స్. ఆ తర్వాత నా సహధర్మచారి అయినటువంటి నా యొక్క శ్రీమతి ఎంటర్ అయి తర్వాత మీకు అందరికీ కూడా సుపరిచితం.
కొంతమందికి తెలిసి ఉండొచ్చు, అది కొంతమంది బ్యాచ్లు అంటే ఇక్కడే ఉన్నారు. అప్పటికి స్టార్టింగ్లో వెళ్ళి కూడా అవనప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ స్టూడెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా ఈ విధంగా వాళ్ళతోటి సుపరిచితంగా ఉంటూ, పరిచయంగా ఉంటూ, అన్ని విషయాల్లోనూ చూస్తూ నాకు ఆ యొక్క జాబ్ ఉద్యోగమైనటువంటి అన్ని విషయాలు చూస్తూ ఉన్నటువంటి వ్యక్తి నా సహధర్మసారిని. అయితే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఏవో కొన్ని కొన్ని విషయాలు మీతో పంచుకుందామని ఉన్నప్పటికీ తర్వాత మేము ఎలాగ మాట్లాడుకుంటాం, కాలాతీతం అవుతుంది కాబట్టి.